శాసనసభ్యుడు కొలికపూడి శ్రీనివాస్ చాలా ఆరోపణలు చేస్తున్నాడు. మరి దాని మీద ఎందుకు విచారణ చేయరు మీరు? శ్రీనివాస్ మీ పార్లమెంట్ సభ్యుడి మీద గంజాయి గురించి మాట్లాడుతున్నాడు. శ్రీనివాస్ మీ ప్రభుత్వంలో ఎక్సైజ్ వాళ్ళు బెల్ట్ షాపుల మీద ఏ రకంగా మామూలు వసూలు చేస్తున్నారో మాట్లాడుతున్నారు. ఈ రాజమండ్రిలో కూడా మొన్న ఒక ఆడియో లీక్ అయింది. ఏంటంటే మామూలు మత్తు ఎలాగంటే ఎలా పంచుకుందాం, ఎలా దోచుకుందాం అనేటువంటి మాట చెప్పారు. బెల్ట్ షాపులు ఉన్నాయని సాక్షాత్తు ఎక్సైజ్ మంత్రి గారు చెప్తున్నాడు. దానిని నిరోధించాల్సిన బాధ్యత కలిగిన వ్యక్తి ఉన్నాయని ఒప్పుకుంటే ఇది ప్రభుత్వ వైఫల్యమా కాదా? ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ప్రేమించి నమ్మిన ప్రజలు కానీ మేధావులు కానీ ఒకసారి ఆలోచించండి. ఇది డైరెక్షన్ లేని డైవర్షన్ ప్రభుత్వం, డైరెక్షన్ లేదు. మీరు ఆలోచించండి, జోగి రమేష్ని అరెస్ట్ చేయడానికి వందల మంది పోలీసులు వెళ్ళిపోయారు నిన్న. నిన్న ఏకాదశి పర్వదినాన వెంకటేశ్వర స్వామి వారి గుడి దగ్గరికి వెళ్ళటానికి పోలీసులు లేరు. దాన్ని మళ్ళీ డైవర్షన్ చేయడానికి ఆయన చేత ముందేమో పోలీసుకి ఇన్ఫార్మ్ చేశానని ఆయన చెప్పాడు, మళ్ళీ కాదని చెప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే తప్పు మీరు చేసేసారు కదా. అంటే మీరు కేవలం ప్రతిపక్షం కోసమే ఈ ప్రభుత్వం ఉందా, ప్రజల కోసం ఉందా? ప్రజలు ఆలోచించాలి. ఈ ప్రభుత్వం ప్రతిపక్షం ప్రజల తరఫున లేవనెత్తే అంశాలని అడ్డుకోవడం కోసం ఈ యంత్రాంగం పనిచేస్తుందా? ఈ ప్రభుత్వ బాధ్యతని జవాబుదారీగా లేని ఈ ప్రభుత్వ పనితీరుని ప్రశ్నించేటువంటి ఏదైతే ప్రతిపక్షం ఉందో ఆ నాయకుల్ని అరెస్ట్ చేయడానికి ఈ ప్రభుత్వం ఉందా? మీరు సూటి ప్రశ్న. జోగి రమేష్ అరెస్టుకున్నంత ఇంట్రెస్ట్ స్వామివారి సేవకొచ్చే భక్తుల్ని కంట్రోల్ చేయడానికి, రక్షించడానికి లేదు ఈ ప్రభుత్వానికి. ఇది సూటిగా అడుగుతున్నాను నేను.